అనగనగా అది ద్వాపరయుగంలోని కాలం. మహాభారతం వనపర్వం ప్రకారం పాండవులు అరణ్యవాసంలో ఉన్నప్పుడు ధర్మరాజు తన కర్తవ్యం, ధర్మం గురించి ఆందోళనకు లోనవుతాడు. అప్పుడు మార్కండేయ మహర్షి అక్కడకు వచ్చి ధర్మం యొక్క సారాన్ని వివరిస్తూ శిబి చక్రవర్తి కథను సోదాహరణంగా చెప్పే సందర్భంలోనిది కథనం. శిబి చక్రవర్తి గొప్ప దాత, పరోపకారం, త్యాగం, దయాగుణాలకు నిలువెత్తు దర్పణం. ఆయన ఔదార్యం, దాన నిరతి గురించి స్వర్గంలోని ఇంద్రుడి వరకు వెళుతుంది ఆ వార్త. ఆ సమయంలో శిబి చక్రవర్తి కీర్తికి ఇంద్రుడు, యముడు పెట్టిన పరీక్షలో ఇంద్రుడు పావురంగా, యముడు డేగగా బయలుదేరుతారు పరీక్షించేందుకు. యముడు డేగ రూపం ధరించి ఇంద్రుడి రూపంలోని పావురాన్ని తరుముకు రావడంతో ఆ పావురం రాజభవనంలోని ఆస్థానంలో సాక్షాత్తు శిబి చక్రవర్తి భుజం మీద వాలుతుంది. నన్ను కాపాడండి మహారాజా, కాపాడండి, డేగబారి నుండి నన్ను కాపాడండి అంటుంది పావురం. రాజభవనంలోని ఆస్థానంలో కూర్చుని ఉన్న శిబి చక్రవర్తి భుజం మీద ఆ పావురం గజగజ వణుకుతూ ఉంటుంది. మహారాజా, నన్ను రక్షించండి, నన్ను ఒక డేగ తరుముకొస్తోంది, నన్ను చంపి తినేయాలని చూస్తోంది, దాని బారి నుంచి నన్ను ఎలాగైనా కాపాడండి, నాకు ప్రాణభిక్ష పెట్టండి మహారాజా అంటూ దీనంగా వేడుకుంటుంది. అప్పుడు శిబి చక్రవర్తి పావురాన్ని ప్రేమగా నిమురుతూ, పావురమా, నిన్ను కాపాడే బాధ్యత నాది, నీకు ఎవరి నుంచి ప్రమాదం రాదు అని హామీ ఇస్తాడు. పావురం మనసు కుదుటపడుతుంది. ఇంతలో అక్కడికి ఒక డేగ వస్తుంది. రాజుగారికి ఎదురుగా ఓ చోట వాలి పావురం వైపు కొరకరా చూస్తూ ఉంటుంది. పావురం భయంతో వణికిపోతూ ఉంటుంది. మహారాజా, ఈ పావురం నా ఆహారం, నా నుంచి తప్పించుకుని వచ్చి మీ శరణుజొచ్చింది, దయతో దానిని నాకోసం వదిలిపెట్టండి అంటుంది ఆ డేగ. అందుకు మహారాజు, ఈ పావురానికి నేను అభయమిచ్చాను, ఆడిన మాట తప్పను, అయినా నీకు మాత్రం అంత పట్టుదల ఎందుకు, దీన్ని వదిలి మరో ఆహారం వెతుక్కో అంటాడు శిబి చక్రవర్తి. రాజా, మీరు ధర్మప్రభువులు, న్యాయంగా ఆలోచించండి. నేను ఆకలితో ఉన్నాను. ఈ పావురం దొరికినట్లే దొరికి తప్పించుకు పారిపోయి మీ దగ్గరకొచ్చింది. నోటి ముందరి ఆహారాన్ని తీసివేయడం ధర్మం కాదని మీకు తెలుసుగా. అది మహాపాపం కూడా. నా కోరికేమీ అన్యాయమైంది కాదే. పావురాలను డేగల తినడం సహజమే కదా. ఇప్పుడు ఈ ఆహారం లేకపోతే నేను ఆకలితో మరణిస్తాను. కనుక నా ఆహారాన్ని నాకు విడిచిపెట్టండి అంటుంది డేగ. డేగ మాటలకు సభలోని వారంతా ఆశ్చర్యపోతారు. శిబి చక్రవర్తి కూడా ఆశ్చర్యం నుంచి తేరుకుంటూ, ఓ పక్షిరాజమా, చూడబోతే నీవు ధర్మాధర్మ విచక్షణ తెలిసిన దానిలా ఉన్నావు. శరణన్న వారిని రక్షించడం రాజధర్మమని నీకు తెలియదా?
నీ ఆకలి బాధ తీరేందుకు ఏ ఆహారం కావాలో చెప్పు, నువ్వు కోరిన ఆహారాన్ని నీకిస్తాను. అంతేకాని ఈ పావురాన్ని మాత్రం నీకు వదిలిపెట్టే ప్రసక్తే లేదు అంటాడు శిబి చక్రవర్తి. సరే మహారాజా, నేను కోరితే ఏ ఆహారమైనా ఇస్తారా అని గట్టిగా అడుగుతుంది డేగ. నిరభ్యంతరంగా. అలాగైతే మహారాజా, నీ శరీరంలో ఈ పావురమంత మాంసాన్ని కోసి ఇవ్వు అంటుంది డేగ. శిబి చక్రవర్తి అందుకు నవ్వుతూ సమ్మతిస్తూ, అలాగే, నీకు సంతోషం కలిగించడం కంటే నాకేం కావాలి అని అప్పటికప్పుడు ఒక కత్తి త్రాసు సభలో తెప్పిస్తాడు. సభికులందరూ నిశ్చేష్టులవుతారు. శిబి చక్రవర్తి ఆ పదునైన కత్తిని తీసుకుంటాడు. తన శరీరంలోని తొడ నుంచి మాంసాన్ని కోసి త్రాసులో వేస్తాడు. పావురం బరువుకు అది సరితూగదు. సరే, మళ్లీ కొంత మాంసం కోసి వేస్తాడు. ఆశ్చర్యం, అప్పటికీ సరితూగదు. మరికొంత, మరికొంత, ఇలా తన శరీరంలోని దాదాపు సగభాగం మాంసాన్ని కోసి త్రాసులో వేస్తున్నా ప్రయోజనం లేకపోతుంది. కాని మహారాజులో మాత్రం సంకోచం కనిపించదు. అది చూడలేక సభలోని వారంతా కళ్ళు మూసుకుంటారు. రాజుగారి శరీరం రక్తం ఓడుతూ ఉంటుంది. చివరకు ఇక చేసేది లేక తానే వెళ్లి పళ్ళెంలో కూర్చుంటాడు. తనను తానే దానంగా సమర్పించుకుంటాడు. అప్పుడు ప్రత్యక్షమవుతారు ఆ సభలో ఇంద్రుడు, యమధర్మరాజు. మహారాజా, నీ దానగుణం నిరుపమానమైనది. నీ వంటి పరోపకార సంపన్నుడు, దయాశీలి, ఆపదలో రక్షించే రక్షకులు ఇంతవరకు ఈ పొడమిపై పుట్టలేదు. నీ ఔదార్యాన్ని పరీక్షించేందుకు పెట్టిన పరీక్షలో నీవే నెగ్గావు. మేము శిరసు వంచుతున్నాము. ఆ చంద్ర తారార్కం నీ కీర్తి చిరస్థాయిగా వర్ధిల్లుతుంది అని ఆశీర్వదించి ఆయనకు మళ్లీ తేజోరూపం ప్రసాదిస్తారు ఇంద్రుడు, యమధర్మరాజు. శిబి చక్రవర్తి కథనం నేటి యువతకిచ్చే స్ఫూర్తి ఒకటే. దయా, ధర్మం, నీతి, నిజాయితీ కలిగి శరణు కోరిన వారిని రక్షిస్తూ పరహితం కోసం పనిచేస్తే అదే సత్సమాజమవుతుందని. మరో స్ఫూర్తిదాయక కథనంతో అనగనగాలో మళ్లీ కలుసుకునేంతవరకు ఫాలో అవుతూనే ఉండండి వేటూ న్యూస్.